Hi guys, hi guys, video మాత్రం లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా కామెడీ వస్తుంది. జున్గాడు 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 జున్గాడికి వస్తలేదు సరేనా? ఈ ఆగా, silent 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 please guys, video మొత్తం చూడండి లాస్ట్ వరకు. ఇట్లాంటి ఆగురా, ఇట్లాంటి ఫన్నీ ఫన్నీ అరే ఆగు, ఫన్నీ ఫన్నీ చాలా ఉన్నాయి, లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా నవ్వుకుంటారు. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చెప్పు.
ఇంకి పట్టి ఇంకి పట్టి.
వాళ్ళకి ఏడుస్తారు మీరు, వాళ్ళకి ఏడుస్తారు మీరు, వాళ్ళకి ఏడుస్తారు మీరు.
చూడండి. అయ్యో అయ్యో వస్తలేదు.
నాకు
జున్ను జున్ను కానీ కాదు. ఏ చేది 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 చేదిరా. చూడు ఎంత కామెడీ ఉందో.
ఓ బాయ్ మొత్తం మారే.
తీ తీ చేది చేదిరా.
నీ నీ నీ
ఇక
సెట్ చేయాలి.
ఇక్కడ ఇక్కడ వాటి వాటి. ఏ రిషాడ్ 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 రాలేరా జర్రా.
నాకు గమ్ము ఇట్లా ముఖం ఉంది.
మా కన్నయ్య ఎట్లుంటాడు?
సెట్ అయింది, ఇంకి సెట్ అయింది.
ఏ దీరా దీరా ఎట్లుంది ఇది? మా వాడు వస్తుంది. సేమ్ కోతిలానే ఉంది. నువ్వు రాలే బాలసు ఎట్లుందో. అయ్యో మా కన్నయ్య గారు చూడు ఎట్లుందో, మా కన్నయ్య గారు కింది కొంగురా, అందరికి వస్తుంది.
నేను బాబాయ్, నేను ఏయ్, మిమ్మల్ని చంపేస్తా.
అయ్యో మా బాలసు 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 చూడండి ఎంత బాగుందో. దుంక కట్టి దుంకకుండా ఉంటే మంచిగా వస్తుంది. అగో
దయ్యం.
శబా శబా ఓ బి దబ్బి దబ్బి శబా.
మంచిగా రా రిషి, మంచిగా పెట్టు. చాలా బాగుంది ఇది కూడా.
ఘోరం నచ్చింది రిషాలు.
నేను బాగా.
దా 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 లోడ్ దా దాదా ఏం కాదు ఇక వీడు మంచిగా ఉండు రిషి కదా.
నాకు అది వద్దు బాబాయ్. రియాజ్ గారి ఇంత మంచిగా
పెట్లే పెట్లే ఇది వేరే
నేను నేను
నేను వైట్ పందూరి
బాగుంది, చాలా బాగుంది. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి సరేనా?
మాలక్ అయిపోతారు మీరు ఇట్లా, మాలక్ అయిపోతారు మీరు ఇట్లా.
కానీ రిషిదా
నేను బాబాయ్, నేను నాకు సెట్ అయిపోతుంది, నాకు సెట్ అయిపోతుంది.
ఇట్లా పెడితే మంచిగా వస్తుంది.
బాగున్నానా నేను?
బాలే.
నువ్వు రారా కన్నయ్య,
కానీ మస్తుండు రియాజ్.
దా రిషి గరా ఇరా ఇరా.
రియాజ్ మస్తుండు బాబాయ్. నేను రియాజ్ గారు, రియాజ్ గారు.
ఏ రియాన్షి అడుగుతాం.
నేను రియాజ్ గారు.
గల్లులకై.
నేను
ఎవరు పెట్టినా అట్లా వస్తుంది ఫేసాగా.
బాబాయ్ బాబాయ్ బాగున్నానా నేను?
ఏ రిషి
కామన్ అమ్మాయి. నేను నేను బాబాయ్ అబ్బాయి అంటున్నాడు. నేను అమ్మాయి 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 నా అమ్మాయి.
ఇట్లకి అను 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 మళ్ళా మళ్ళా
సెట్ అయింది నాకు.
చేతి చేతి ఏ స్టైల్ యా యా రిషి
నన్ను నన్ను నేను నేను మమ్మీ నేను నేను నేను
కానీ రా కన్యా. స్కూల్ పిల్లలు ఎంత బాగుంది చూడు. ఏ గర్ల్ ఏ గర్ల్
నేను ఆడపిల్ల. మా పెళ్ళికూతుర్ని నేనే రెడీ చేసిన. బాగుందా పెళ్ళికూతురు?
ఎంత బాగుంది చూడు.
మా పెళ్ళికొడుకు నేనే రెడీ.
మా కన్యా కన్యా గాడు సార్, కన్యా గాడు.
కనియా
ఏయ్ ఎందుకు సార్?
నేను
ఏ చంపేస్తా.
నేను
కానీ రిషి గారు కదా
నేను నేను రాగరా, నేను ఆగరా, ఏ ఆగరా.
ఈ ముఖం తీసేసి వస్తుంది. అయ్యో వస్తలేదు, ఆగరా. ఏ జర రిషి జర ఆగ అక్కిదాం
నేను నాకు వస్తలేదు. లేదా నువ్వు?
ఆగు జర.
Beautiful, full elegant, just looking like.
Rishi గారు మంకీ అవుతాడు. ఇగో మంకీ. ఏ మస్తుడు రిషి గారు కదా కదా. హాయ్ గైస్, చూడండి మా వాడు ఎలా ఉండో. వీడియో మొత్తం చాలా ఫన్నీగా ఉండబోతుంది. చూడండి ఎంత ఫన్నీగా ఉంటుందో.
Mama సరే మళ్ళీ.
ఇటు బిర్యానీ సెంటర్ వాడు ఇప్పుడు ఈడు వస్తాడు చూడు. ఇగో ఇప్పుడు మా రిషి గాడు వస్తాడు. నువ్వు రా నువ్వు రా రే కనే, ఏ నువ్వు రా రే. చూడండి వీడియో చాలా కామెడీ ఉంటుంది, మంచిగా నవ్వుకోండి సరేనా. కానీ కాదు చూడు. చూడండి గైస్, మేమే దుబాయ్ నుంచి తెప్పించుకున్నాం లిప్టిక్. ఎలా ఉంది లిప్టిక్, బాగుందా? ఇక లిప్టిక్ చూడండి, ఇక లిప్టిక్ లిప్టిక్ చూడు. ఈయనకి వస్తుంది లిప్టిక్. ఏ వచ్చింది లిప్టిక్ చూడండి. ప్రియాంశ్ గారు మస్తుండు. ఇక ఏడు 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 నేను కూడా వస్తాను సైజ్ రా. పడతా పడతా. చూడండి ఎంత బాగుండు వీడు. బిర్యానీ సెంటర్ చాలా ముద్దుగా ఉండు కదా. మా కన్నయ్య కూడా మస్తుండు. నేను చూడండి ఎలా ఉన్నాను. ఇది ముంగట మంచిగా కూర్చోరా. మా వాడు చూడండి ఇప్పుడు.
మళ్ళీ మనుషులు.